దోర్నకల్ నియోజకవర్గం నుంచి వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా పనిచేసిన నూకల రామచంద్రారెడ్డిపై ప్రత్యేక కథనం. నూకల రామచంద్రారెడ్డి జీవిత విశేషాలు. మహబూబాబాద్ జిల్లా వరంగల్ సమీపంలోని జమండ్లపల్లి గ్రామంలో జన్మించారు. తండ్రి నూకల రంగసాయిరెడ్డి, తల్లి రుక్మిణీదేవి. 1957, 62, 67, 1972 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1972లో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 4 సార్లు దోర్నకల్ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించారు. రామచంద్రారెడ్డి 1974లో కన్నుమూశారు. ఆయన మృతి తర్వాత దోర్నకల్లో ఉప ఎన్నిక జరిగింది. అక్కడ కాంగ్రెస్ నాయకుడు రామ్ సహాయం సురేందర్ రెడ్డి ఉప ఎన్నికల్లో గెలుపొందారు. రంగసాయిరెడ్డి దంపతులకు మొత్తం నలుగురు సంతానం. రామచంద్రారెడ్డి పెద్దవారు, నరోత్తం రెడ్డి రెండోవారు, సర్వోత్తం రెడ్డి మరో సోదరి. వీరి సంతానం. ఈయన వందే మాతరం ఉద్యమం లాంటి అనేక ఉద్యమాల్లో పాల్గొని జైలుకు కూడా వెళ్ళారు.